మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 677. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నీకు ఫ్రెండ్గా ఉండటానికి కూడా నాకు అర్హత లేదు కదా విరాజ్ అని వైష్ణవి అనగానే విరాజ్ ఏదో మాట్లాడుతుండగా అస్సలు లేదు అన్న వాయిస్కి అందరూ షాక్గా పక్కకు చూస్తారు. విరాజ్ కూడా షాక్గా పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ వసు తన నడుము పైన రెండు చేతులను పెట్టుకుని వైష్ణవి వైపు చూస్తూ ఉంటుంది. ఈ వసుకి ఎప్పుడు మెలకువ వచ్చింది అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉండగా వసుధార విరాజ్ దగ్గరికి వచ్చి, విజ్జు వీళ్ళిద్దరూ ఎందుకలా ఏడుస్తున్నారు, ఇంకా ఈ మేడం ఏదో అంటున్నారు, అవును ఏమన్నారు అని వసు ఆలోచిస్తూ ఉండగా వైష్ణవి విక్రమ్ ఒకరినొకరు చూసుకుని వసు వైపు షాక్గా చూస్తూ ఉంటారు. వంశీ విరాజ్ వైపు చూస్తూ, సిస్టర్ ఇక్కడే ఉందా బావా, నేను ఇక్కడే ఉంది అని అస్సలు అనుకోలేదు అని అనగానే వసు వంశీ వైపు చూస్తూ, నేను మా ఆయన దగ్గర కాకుండా ఇంకా ఎక్కడుంటాను అని అనగానే, వాట్ మీ ఆయన అని వంశీ షాక్గా అంటాడు. అబ్బా వసు మత్తులో ఏదేదో మాట్లాడుతుంది అని విరాజ్ అనుకుంటూ, వసు ముందు నువ్వు లోపలికి పద అని అంటుంటే విక్రమ్ మాత్రం వసు వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. తన మాట ఎందుకో కొంచెం తేడాగా అనిపించడం వలన, నువ్వు ఉండు విజ్జు, ఇందాక ఈ మేడం ఏదో అన్నారు, ఆ గుర్తొచ్చింది, ఈ మేడంకి నీకు ఫ్రెండ్గా ఉండే అర్హత లేదు కదా అని. అదే కదా, అవును నా విజ్జుతో ఫ్రెండ్షిప్ చేసే అర్హత మీకు అస్సలు లేదు, ఎందుకంటే ప్రతిసారి నా విజ్జుని ఏదో ఒక మాట అంటూ బాధపెడుతూ ఉంటారు, ఎప్పుడు నా విజ్జుని అస్సలు అర్థం చేసుకోరు, ఇంకా ప్రతిసారి ఏదో ఒకటి అంటూనే ఉంటారు. నా విజ్జు మీ వల్ల ఎన్నిసార్లు బాధపడ్డాడో తెలుసా, తను చాలాసార్లు మీ వల్ల ఏడ్చాడు కూడా, అందుకే నా విజ్జుతో ఫ్రెండ్షిప్ చేయడానికి మీకు ఎటువంటి అర్హత లేదు అని వసు అనగానే వసు మాటలకి వైష్ణవి బాధగా విరాజ్ వైపు చూస్తుంది. విక్రమ్ మాత్రం వసు బిహేవియర్ని అంచనా వేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. వంశీకి కూడా వసు మాటలకి చాలా బాధగా అనిపించడం వలన తను మౌనంగా ఉండిపోతాడు. విరాజ్ మాత్రం వసు వైపు కోపంగా చూస్తూ, వసు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా నిన్ను ఇక్కడికి ఎవరు రమ్మన్నారు, ముందు లోపలికి వెళ్ళు అని కొంచెం కోపంగా అనగానే, చూసావా ఇందాకటి వరకు నాతో ఎంతో మంచిగా ఉన్నావు, ఇప్పుడు వీళ్ళు రాగానే నాపై కోపం చూపిస్తున్నావు, నీతో కటిఫ్ అని చెప్పి వసు కోపంగా సోఫాలోకి వెళ్ళి కూర్చుంటుంది. వసు బిహేవియర్కి విరాజ్ తల పట్టుకుని, అబ్బా వసు మళ్ళీ స్టార్ట్ చేసావు కదా, ఇప్పుడు నీ మాటలకి వైష్ణవి ఏమనుకుంటుందో ఏంటో అని వైష్ణవి వైపు చూసి, వైషు ప్లీజ్ కొంచెం నేను చెప్పేది అర్థం చేసుకో అని అనగానే విరాజ్ అసలు వస్తారికి ఏమైంది, ఎందుకు తను అలా మాట్లాడుతుంది, I mean తను మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు, కానీ తన మాటలో సంథింగ్ డిఫరెంట్ అని విక్రమ్ అంటుంటే అది విక్రమ్, అసలేం జరిగిందంటే ఆ అభి వల్ల వసు బాధపడుతూ ఉంటుందని నేనే చిన్న డ్రామా ఆడాను. బట్ అది తిప్పి తిప్పి నాకే రివర్స్ కొట్టింది అని జరిగింది మొత్తం చెప్పగానే విక్రమ్, వైష్ణవి, వంశీ షాక్గా విరాజ్ వైపు చూస్తూ what, Vasu drink చేసిందా అని ముగ్గురు ఒకేసారి అంటారు. అవును, ఇందకటి వరకు ఎంత టార్చర్ చూపించిందో మీకు తెలియదు. మీరు వచ్చే ముందే తనని బుజ్జగించి పడుకోబెట్టాను. ఇంతలో మళ్ళీ లేచి వచ్చి ఇదిగో ఇలా మాట్లాడుతుంది. ప్లీజ్ వైషు, తను ఏదీ కావాలని మాట్లాడలేదు. వసు గురించి నీకు తెలుసు కదా, తనకి నువ్వంటే చాలా ఇష్టం అని విరాజ్ అనగానే, ఇందులో తన తప్పేమీ లేదు విరాజ్, తను చూసిన దగ్గర నుండి నేను నీతో అలా ప్రవర్తించాను కదా, అందుకే అందులోనూ నీ గతం గురించి కూడా తను తెలుసుకుంది, అందువలన తను అలా మాట్లాడింది. అందులో నీపై ప్రేమ తప్ప నాపై కోపం ఎక్కడా కనిపించలేదు. నేనేమీ ఫీల్ అవడం లేదు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వసు దగ్గరికి వెళ్ళి వైష్ణవి వసు పక్కన కూర్చుని వసుధార అని పిలుస్తుంది. వసు వెంటనే వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి వసు చేతులని పట్టుకుని, చూడు, నువ్వనుకున్నట్టుగా నేను నీ విద్యుని చాలాసార్లు బాధ పెట్టాను, చాలా మాటలు కూడా అన్నాను. కానీ ఇప్పటి నుంచి అలా జరగదు. నేను నీకు మాటిస్తున్నాను, ఇప్పటి నుండి ఏ రోజు కూడా నీ విద్యుని బాధ పెట్టను, అలాగే ఎప్పుడు కొట్టను కూడా. ప్లీజ్ నా మాటలు నీకు అర్థమవుతున్నాయా అని వైష్ణవి అనగానే, నిజంగానా, అంటే మీరెప్పుడు నా విద్యుని బాధ పెట్టరు కదా అని వసు అంటుంటే, నిజంగా నిజం వసు, నిజమేంటో ప్రతిక్షణం నా కళ్ళెదురుగా కనిపిస్తూ ఉన్నా కూడా నేను ఇప్పటి వరకు కొన్నింటిని నమ్మలేదు. కానీ ఈ రోజు నుండి అలా కాదు, ఇంకెప్పుడు నీ విద్యుని ఏమీ అనను, సరేనా అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే, thank you, అయితే మీ వల్ల నా విద్యు ఎప్పుడూ బాధపడడు, thank you very much అని వసు కూడా చిన్నగా స్మైల్ ఇస్తుంది. తర్వాత వైష్ణవి లేచి విక్రమ్ పక్కన కూర్చోగానే విరాజ్ వసు పక్కన కూర్చుని వసు అని పిలవగానే, నువ్వు నాతో మాట్లాడకు, నువ్వు నన్ను తిట్టావు, నా వైపు ఇంత పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని కోపంగా చూసావు అని అనగానే వసుధార యొక్క ముద్దు ముద్దు మాటలకి అక్కడున్న అందరూ చిన్నగా నవ్వుకుంటారు. అది కాదు వసు, మరి నువ్వు అలా వైష్ణవిని అనడం తప్పు కదా. సరే నేను ఒక ప్రశ్న అడుగుతాను, నువ్వు సమాధానం చెప్తావా అని విరాజ్ అనగానే ఏంటి అని వసుధార అడుగుతుంది. నీకు నేనంటే ఎంత ఇష్టం అని విరాజ్ అనగానే, అదేం ప్రశ్న, నాకంటే నువ్వంటేనే నాకు చాలా చాలా ఇష్టం, ఈ ఆకాశమంతా ఈ ప్రపంచమంతా అని వసు చెప్తుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ, మరి నేను నీ లైఫ్లోకి రావడం నువ్వెలా ఫీల్ అవుతున్నావు అని అడగగానే, నా లైఫ్లో నేను ఎప్పుడూ సంతోషంగా ఫీల్ అవనంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని వసు నవ్వుతూ చెప్తుంటే, కదా మరి నేను నీ లైఫ్లోకి రావడం నీకు ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో, మరి నేను నీ లైఫ్లోకి రావడానికి కారణం ఎవరు అని అడగగానే అవును ఎవరు అని అడుగుతుంది వసుధార అర్థం కాక. ఇంకెవరు, ఇందాక నువ్వు కోపడ్డావు చూడు, తనే వైష్ణవి. తన గురించే కదా నేను ఇంత దూరం వచ్చింది. మరి తన గురించి నేను ఇక్కడికి రాకపోయి ఉండి ఉంటే నీ లైఫ్లోకి వచ్చేవాడిని కాదు కదా. మరి నువ్వు వైష్ణవిని అలా అనొచ్చా అని విరాజ్ అనగానే అవును కదా, సారీ విజ్జు అని వసు అంటుంటే నాకు కాదు వైష్ణవికి చెప్పు అని అంటాడు విరాజ్. వెంటనే వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ, నువ్వు కూడా ఏంటి విరాజ్, తను ఎటువంటి సిచ్యువేషన్లో అలా మాట్లాడిందో మనందరికీ తెలుసు, ప్లీజ్ ఇవేమీ వద్దు అని అంటుంటే, లేదక్క నిజంగా నా విజ్జు నా లైఫ్లోకి రావడానికి కారణం నువ్వే, I'm sorry and thank you very much అని వసు చిన్నగా నవ్వుతుంది. వైష్ణవి చిరుకోపంగా విరాజ్ వైపు చూస్తూ వసు వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తుంది. తర్వాత నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారు. వంశీ విరాజ్ వైపు చూస్తూ, అవును బావా, ఇంతకి వాడిని ఏం చేశావు? అసలు ఆ జేమ్స్ ఇలా చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు తెలుసా, వాడు నా పక్కనే ఉంటూ ఎంత నమ్మకద్రోహం చేశాడు అని వంశీ కోపంగా అంటుంటే, అవును విరాజ్, ఆ జేమ్స్ని ఏం చేశావు? వాడు నన్నే కాదు నా కుటుంబం మొత్తాన్ని కూడా చీట్ చేశాడు, వాడిని అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు అని వైష్ణవి కోపంగా అనగానే విరాజ్కి విక్రమ్ జేమ్స్ గురించి చెప్పలేదని అర్థమవుతుంది. అది అని విరాజ్ మాట్లాడేలోగా ఇంకేం చేస్తాడు, ఆ జేమ్స్ చనిపోయి 2 years అవుతుంది అని అనగానే అందరూ వసు వైపు షాక్గా చూస్తారు. మీకు తెలియదా, నా విజ్జు ఎప్పుడో ఆ జేమ్స్ని గన్తో ఇలా షూట్ చేసి పడేశాడు అని వసు తన చేతి ఫింగర్తో గన్ షూట్ చేస్తున్నట్టుగా ఫోర్స్ పెట్టి చెప్తుంటే వంశీ వైష్ణవి మాత్రం వసు మాటకి ఒక క్షణం షాక్ అయితే విక్రమ్ విరాజ్ మాత్రం వసు బిహేవియర్కి చిన్నగా నవ్వుకుంటారు. లేకపోతే తను ప్రేమించే వాళ్ళ జోలికి వస్తే నా విజ్జు అస్సలు ఊరుకుంటాడా? అందుకే వాడి గురించి తెలుసుకుని అప్పుడే వాడిని ఫినిష్ చేసేశాడుగా అని వసు నవ్వుతూ అంటుంటే విరాజ్ కొన్ని క్షణాలు వసు వైపు చూస్తాడు. వంశీ విరాజ్ వైపు చూస్తూ నిజమా బావా అని అంటుంటే, అవును వంశీ, వాడి గురించి తెలుసుకున్న తర్వాత అసలు వాడు ఎందుకు అలా చేశాడో కనుక్కున్నాను. అప్పుడే తెలిసింది వాడు వైష్ణవిని ప్రేమించినట్టు. అలాగే నీకు వాడికి మధ్య జరిగిన గొడవ కూడా వాడు చెప్పాడు.
వాడు నీకు ఏ డ్రగ్ ఇచ్చాడో తెలుసుకుని అక్కడితో వాడి పని అయిపోయింది అని విరాజ్ చెప్పగానే, thank you బావా, నిజంగా వాడిని చంపి మంచి పని చేశావు. అలాంటి దుర్మార్గులు అసలు భూమిపై ఉండకూడదు. రేపన్న రోజు ఇంకొకరిని కూడా అలాగే మోసం చేస్తారు అని వంశీ కోపంగా అంటుంటే, అందుకే కదా నా విజ్జు వాడిని చంపేశాడు. వాడినే కాదు, ఇప్పుడు నా జోలికి వచ్చిన ఆ అభిని కూడా చంపేస్తాడు అని అనగానే విరాజ్ షాక్గా వసు వైపు చూస్తాడు. వసు నవ్వుతూ విరాజ్ వైపు చూస్తూ, విజ్జు నువ్వు వాడిని అస్సలు వదిలిపెట్టకూడదు. వాడు నన్ను ఎంత టార్చర్ చేశాడో నీకు తెలుసా? అలాంటి వాడిని అస్సలు ప్రాణాలతో వదలకు. అయినా వాడి ఎదురుగా వెళ్ళి నీ గురించి చెప్తే వాడసలు ఒక క్షణమైనా బ్రతికుంటాడా? నేను వాడి ఎదురుగా వెళ్ళి వాడితో ఒక మాట చెప్పాలని అనిపిస్తుంది అని అనగానే విరాజ్ షాక్లోని ఏమనిపిస్తుంది అని ఆశ్చర్యంగా అడుగుతాడు. ఇంకేమనిపిస్తుంది, వాడి దగ్గరికి వెళ్ళి ఎదురుగా నుంచుని నేనెవరో నీకు తెలుసా, నేనొక మాఫియా డాన్ విరాసింహ భార్యని అని చెప్పగానే వాడు గన్ కూడా అవసరం లేకుండా ఆ క్షణమే హార్ట్అటాక్ వచ్చి పోతాడేమో కదా విజ్జు అని వసు గలగల నవ్వుతూ మాట్లాడుతుంటే అక్కడున్న నలుగురు కూడా వసు వైపు ఆశ్చర్యంగా చూస్తారు. విరాజ్ చేస్తే వసు మాఫియా డాన్ విరాసింహ భార్యని అన్న మాట తన చెవిలో రీసౌండ్గా వినిపిస్తుంటే వసు వైపు షాక్తో అలాగే చూస్తూ ఉండిపోతాడు. పాపం ఇప్పుడు విరాజ్ ఫీలింగ్ ఏంటో చూడాలి. వసు పాప, నీకు మత్తు దిగిన తర్వాత నీకు ఇవన్నీ తెలిస్తే ఎలా ఫీల్ అవుతావేంటో. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.